శవానికి దూరంగా ఉన్నట్టు అలా దూరంగా నుంచున్నారు అని భానుమతమ్మ పృథ్వీని అనటంతో, నానమ్మ ఏమైంది, ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఏమైందో ఏం జరుగుతుందో మీకు తెలీదా అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఏమైందమ్మమ్మ గారు, నూనె మీద కాలేశారు, జారి కింద పడ్డారు, దానివల్ల చిన్న దెబ్బ తగిలింది, ఏదో ప్రాణాలు పోయినట్టు మాట్లాడుతున్నారు అని పున్నమి అంటూ ఉంటుంది. ఆ మాట నా కళ్ళల్లోకి చూసి చెప్పు పున్నమి అని భానుమతమ్మ అంటుంది. ఇక పున్నమి తలదించుకుంటుంది. మీ నోర్లు అబద్ధం చెప్పవు, మీ నోర్లు అబద్ధం చెప్తున్నా మీ కళ్ళలో నుంచి వచ్చే నీళ్లు నిజం చెప్తున్నాయి, నేను త్వరలోనే చనిపోతానని అని భానుమతమ్మ చెప్తుంది. నానమ్మ నీకేం కాదు, కంగారు పడొద్దు అని పృథ్వీ చెబుతాడు. అవును అత్తయ్య గారు, డాక్టర్ గారు మాకు అలాంటి మాటలేం చెప్పలేదు, మీరు ప్రమాదం నుంచి బయటపడ్డట్టు మాత్రమే చెప్పారు అని సావిత్రి చెప్తూ ఉంటుంది. ఎంతో తెలివిగల వాళ్ళే అబద్ధం చెప్తారు, కానీ లోకజ్ఞానం తెలియని నువ్వు అబద్ధం చెప్తే అది తెలిసిపోతుంది సావిత్రి అని భానుమతమ్మ అంటుంది. డాక్టర్ గారు బయట మీకేం చెప్పారో అదంతా నేను విన్నాను అని భానుమతమ్మ చెప్పడంతో ఇక అందరూ కూడా ఆ మాట విని ఒక్కసారి షాక్ అవుతారు. అమ్మమ్మ గారు మీకేం కాదు, బ్రెయిన్లో ట్యూమర్ ఉంది, దాన్ని సర్జరీ చేసి తీసేస్తామని చెప్పారు అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఓ మీకు అలా చెప్పారా, నాకేంటి అలా చెప్పారు, బ్రెయిన్లో ట్యూమర్ ఉంది, దానివల్ల కళ్ళు కనిపించకపోవచ్చు, కాళ్ళు చచ్చిపడిపోవచ్చు, లేకపోతే మనిషే చచ్చిపోవచ్చు అని చెప్పారు అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. అమ్మమ్మ గారు మీకేం కాదు, మీరు కంగారు పడకండి, మీరు త్వరలోనే ఆపరేషన్ చేయించుకొని మామూలు మనిషిల్లా ఎటువంటి సమస్య లేకుండా మాతో పాటు కలిసి తిరుగుతారు అని భాగ్యం చెప్తూ ఉంటుంది. ప్రతి మనిషి పుట్టిన దగ్గర నుంచి చావు గురించి మాత్రమే ఆలోచించడు. అలాంటి చావు ఒకటి ఉంటుందని, అది ఏదో ఒకరోజు మన దగ్గరకు వస్తుందని, మనల్ని పలకరించి పోతుందని, తమకున్న బంధాలను, బంధుత్వాలను, ఆశలను, పాశాలను అన్నిటినీ కూడా తెగదెంచుకొని వెళ్ళిపోవాలని ఈరోజు నాకు అర్థమైంది. నేను చచ్చిపోతున్నానని నాకు బాధ లేదురా పృథ్వీ, చచ్చిపోయే లోపల ఒక్కసారైనా నా కూతుర్ని, నా మనవరాల్ని చూసుకొని చచ్చిపోవాలని నా ఆఖరి కోరిక అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. నీకేం కాదు నానమ్మ, నువ్వు కంగారు పడకు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. చావు పుట్టుకలు మన చేతుల్లో లేవురా పృథ్వీ, నేను చచ్చేలోపు ఒకే ఒక్కసారి నా కూతురు, నా మనవరాలో ఎక్కడున్నారో వెతకండి, వెతికి నాకు ఒకే ఒక్కసారి చూపించండి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ గారు మీరు బాధపడకండి, మీ మనవరాలు ఈ ప్రపంచంలో ఏ మూలనున్నా సరే తీసుకొచ్చి మీకు చూపించే బాధ్యత నాది అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఆ పని చేయండి, నా కళ్ళు పోయిన తర్వాత నా మనవరాల్ని తీసుకొచ్చినా కూడా నేను చూసుకోలేను, అప్పుడు నేను బ్రతికుండటం కన్నా చచ్చిపోవటమే నయం, ప్లీజ్ నా మనవరాలు ఎక్కడ ఉన్నా తీసుకురావండి అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. నీ మనవరాలు ఎక్కడ ఉన్నా తీసుకొచ్చే బాధ్యత నాది నానమ్మ అని పృథ్వీ చెప్తూ ఉంటాడు.
అమ్మమ్మ గారు మీరేం బాధపడకండి, పున్నమి పృథ్వీ మాటిచ్చారంటే తప్పకుండా పిన్ని గారిని వాళ్ళ కూతుర్ని ఎక్కడ ఉన్నా తీసుకొస్తారు అని భాగ్యం చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య గారు, ఎక్కువ ఆలోచించకండి, ప్రశాంతంగా ఉండండి అని సావిత్రి చెప్తుంది. నా మనవరాల్ని పలకరించాలి, నా మనవరాల్ని చూసుకోవాలి, అదే నా కోరిక అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. నానమ్మ నీకు మాటిస్తున్నాను, నువ్వు సంపూర్ణ ఆరోగ్యంతో నీ మనవరాల్ని పలకరిస్తావు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే డాక్టర్ వచ్చి భానుమతమ్మకు చెక్ చేస్తుంది. ఈవిడకు కంటి చూపు మందగించకుండా ఉండాలంటే 24 అవర్స్ కూడా ఐ డ్రాప్స్ వేస్తూ ఉండాలి అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. 24 అవర్స్ ఐ డ్రాప్స్ వేయాలా అని శృతి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఆవిడకు కళ్ళు సరిగా కనిపించాలంటే అదే బెటర్మెంట్ అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ గారికి గంట గంటకి ఐ డ్రాప్స్ వేస్తాం డాక్టర్ అని పున్నమి చెప్తుంది. గంట గంటకి ఐ డ్రాప్స్ వేయటం అంత ఈజీ అనుకుంటున్నావా పున్నమి అని శృతి అంటుంది. ఎంత కష్టమైనా సరే అత్తయ్య గారికి కంటి చూపు ఉంటుందంటే వేస్తాము కళ్ళల్లో డ్రాప్స్ అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటుంది. సరే డాక్టర్, అమ్మమ్మకి గంట గంటకి డ్రాప్స్ మేమే వేస్తాం అని చెప్పి పృథ్వీ చెప్తాడు. సరే అండి, డిశ్చార్జ్ చేస్తాను, కౌంటర్లో బిల్ పే చేయండి అని డాక్టర్ చెప్తుంది. ఇక భానుమతమ్మను డిశ్చార్జ్ చేసుకుని ఇంటికి తీసుకువస్తారు. శివదేవయ్య భానుమతమ్మను చూసి మీకు ఏమవుతుందోనని కంగారు పడిపోయామండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. అవును నానమ్మగారు, నీకు ఏమవుతుందోనని చాలా భయపడిపోయాను అని ప్రకాష్ చెప్తాడు. ఇక అప్పుడే భానుమతమ్మకు భాగ్యం చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. భాగ్యమ్మ పడుతున్న బాధతో పోలిస్తే నీ బాధ ఎంతరా ప్రకాష్ అని భానుమతమ్మ అంటుంది. అమ్మమ్మ గారు మీరేం మాట్లాడుతున్నారు అని ప్రకాష్ అంటాడు. ఇక దాంతో భానుమతమ్మ కోపంతో ప్రకాష్ చంప మీద కొడుతుంది. నా చేతుల మీద పెరిగిన బిడ్డలు ఎటువంటి తప్పు చేయరన్న నమ్మకంతో ఉన్నాను. అలాంటి నమ్మకాన్ని మీరు వమ్ము చేశారా? నా నమ్మకమే నన్ను సిగ్గుపడేలా చేసింది. వేరే అమ్మాయి మెడలో తాళి కట్టి భాగ్యానికి అన్యాయం చేస్తావా అని భానుమతమ్మ ప్రకాష్ని నిలదీస్తూ ఉంటుంది. అమ్మమ్మ గారు అసలు ఏం జరిగిందంటే అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నోర్మోయ్, ఇంకేంటి నువ్వు చెప్పేది, చేయాల్సిందంతా చేసి అని భానుమతమ్మ అంటుంది. అమ్మమ్మ గారు అసలు ఏం జరిగిందో ఒక్కసారి వినండి అని పున్నమి చెప్తుంది. పున్నమి నువ్వు మాట్లాడొద్దు, ప్రకాష్ చేసిన తప్పే నీ భర్త చేస్తే నువ్వు ఇంతే సపోర్ట్ చేస్తావా అని భానుమతమ్మ అంటుంది. పెళ్ళి అనే బంధానికి కట్టుబడి తాళి అనే మూడు ముళ్లకు విలువిచ్చి ఈ ఇంట్లో అడుగుపెట్టిన భాగ్యానికి ద్రోహం చేయాలని ఎలా అనిపించిందిరా నీకు? అన్యం పుణ్యం తెలియని అమాయకురాలన్న భాగ్యానికి ఇలాంటి ద్రోహం చేయడానికి నీకు మనసు ఎలా వచ్చిందిరా వెదవా అని చెప్పి భానుమతమ్మ ప్రకాష్ అంటుంది. సావిత్రి, నీ కొడుకు చేసిన తప్పు నీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు, కానీ ఈ ఇంటి పెద్దగా నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. భాగ్యానికి అన్యాయం చేసినందుకు, మరొక పెళ్లి చేసుకున్నందుకు ఈ వెధవని ఇంట్లో నుంచి బయటకు గెంటై అని భానుమతమ్మ సావిత్రితో చెప్తుంది.
అత్తయ్య గారు, నా కొడుకు తప్పు చేసిండంటే నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. అసలు ఏం జరిగిందో ఒక్కసారి వివరంగా కనుక్కుందాం అని సావిత్రి అంటూ ఉంటుంది. ఏంటి ఇంకా కనుక్కునేది? నువ్వు తప్పు చేశావు, ఇంట్లో నుంచి బయటికి నడువు అని నేను ఇన్ని మాటలు మాట్లాడుతున్నా కూడా వాడు ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. గమనించావా? వాడు తప్పు చేశాడు, తప్పు చేశాడని వాడి అంతరాత్మ వాడికి చెప్తుంది. అందుకే వాడు ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతున్నాడు. అందుకే చచ్చిన పాములా తలదించుకొని నుంచున్నాడు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఎరా ప్రకాష్, నానమ్మ చెప్పేది నిజమా? భాగ్యానికి అన్యాయం చేశావా? చెప్పరా అని సావిత్రి అడుగుతూ ఉంటే ప్రకాష్ తలదించుకుంటాడు. తప్పు చేసిన వాళ్లే తలదించుకుంటారు. చూసారా అత్తయ్య, మనం ఇన్ని మాటలు మాట్లాడుతున్నా కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా తలదించుకుంటున్నాడు అని భాగ్యం సావిత్రితో చెప్తూ ఉంటుంది. ఎరా ప్రకాష్, తప్పు చేశావా? నువ్వు తప్పు చేశావా? ఇన్ని రోజులు నా కొడుకులకి చదువు ఉంది, సంస్కారం ఉంది, మర్యాద తెలుసు, గౌరవం తెలుసు అనుకున్నాను. అలాంటి నువ్వు తప్పు చేశావంటే నా పెంపకం మీద నాకే అసహ్యం వేస్తుందిరా, సిగ్గుగా ఉంది అని చెప్పి సావిత్రి ప్రకాష్ని కొడుతూ ఉంటుంది. అత్తయ్య గారు ఆగండి అని పున్నమి, మరోవైపు పృథ్వీ కూడా అమ్మ ఒక్క నిమిషం ఆగు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇలాంటి కొడుకు నా కడుపును పుట్టాడంటే చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. మర్యాదగా నువ్వు ఇంట్లో నుంచి బయటికి నడువు అని సావిత్రి ప్రకాష్తో చెప్తూ ఉంటుంది. ఇక ప్రకాష్ ఏడ్చుకుంటూ భానుమతమ్మ దగ్గరకు వచ్చి, నానమ్మ నన్ను కొట్టండి, నన్ను చంపండి, ఇంకా కోపం తీరలేదంటే ఏమైనా చేయండి, కానీ నన్ను మీ నుంచి దూరంగా వెళ్ళమని చెప్పొద్దు నానమ్మ అని ప్రకాష్ బ్రతిమలాడుతూ ఉంటాడు. కుటుంబంపై ఉన్న ఈ ప్రేమ భార్యపై ఉండుంటే నీ జీవితం ఇలా తగలబడేది కాదు. మర్యాదగా నువ్వు ఈ ఇంట్లో నుంచి బయటకు నడు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అప్పుడే పృథ్వీ, పున్నమి ఇద్దరు కూడా భానుమతమ్మ దగ్గరకు వచ్చి, అమ్మమ్మ గారు మేము చెప్పేది ఒక్కసారి వినండి, మీరంతా అనవసరంగా టెన్షన్ పడుతున్నారు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అవును నానమ్మ, నువ్వు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? డాక్టర్ నిన్ను టెన్షన్ పడవద్దన్నారు కదా అని పృథ్వీ చెప్తాడు. ఏం చేయమంటావురా, ఈ చేతులతో పెంచిన బిడ్డలే నువ్వు మమ్మల్ని సరిగా పెంచలేదని చెప్పి మమ్మల్ని వేలి పెట్టి ఎక్కిరిస్తున్నట్టు అనిపిస్తుంది అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ గారు, మీరందరూ అనుకున్నట్టు బావగారు ఆ అమ్మాయి మెడలో కావాలని తాళి కట్టలేదు అని పున్నమి చెప్తుంది. ఆ మాట విని భానుమతమ్మ షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు పున్నమి అని భాగ్య అడుగుతూ ఉంటుంది. అవునక్క, నేను చెప్పేదంతా కూడా నిజమే. బావగారికి డబ్బులు ఉన్నాయన్న ఒకే ఒక్క కారణంతో బావగారిని ఒక అమ్మాయి ట్రాప్ చేసింది అని పున్నమి చెప్తుంది. ఒక్కొక్కసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి, ఆ సత్యం నేను దగ్గర నుంచి చూశాను అని పున్నమి చెప్తుంది. ఈ విషయాలన్నీ నీకెవరు చెప్పారు పున్నమి అని భాగ్యం అడుగుతూ ఉంటుంది. అన్నయ్య చెప్పారు వదిన అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. తప్పు చేసిన వాడు తప్పించుకోవడం కోసం 1.25 లక్ష చెప్తాడు అని భాగ్యం అంటుంది. నిజమక్క, నేను ఆ సత్యను దగ్గర నుంచి చూశాను కాబట్టే నేను ఇలా నమ్మాల్సి వచ్చింది. ఆ సత్య బావగారితో తప్పు జరిగిందని, బావగారి దగ్గర ఉన్న డబ్బులన్నీ దొంగలించటం కోసం ఇలా చేసింది అని పున్నమి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్తుందంతా బాగుంది, ఇదంతా నిజమని నిరూపించటం ఎలా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. నాకు కాస్త టైం ఇవ్వండి అమ్మమ్మ గారు, ఇవన్నీ నిజాలని ఆ సత్య ట్రాప్ అంతా కూడా మీ ముందు ఆధారాలతో సహా బయట పెడతా అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. అందరూ కూడా అన్నయ్య తప్పు చేశాడంటే నమ్ముతున్నారు. పున్నమి అన్నయ్య ఏ తప్పు చేయలేదని ఆధారాలతో సహా నిరూపిస్తా అంటుంటే పున్నమిని ఎందుకు నమ్మట్లేదు నానమ్మ అని పృథ్వీ అంటాడు. అవునమ్మమ్మ గారు, నాకు కాస్త గడువివ్వండి, బావగారు ఏ తప్పు చేయలేదని సత్య ట్రాప్ అని నిరూపిస్తాను అని పున్నమి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.